నీ అవ్వ నీ ఒర్రుడు పాడుగాను, పొద్దుగా లేస్తేనే మైకు పెడతావేమే?
ముఖం కడుగు పో.
అడుగుతా, మరి షాయ్ అయితే పెట్టుపో.
ఆ సాయి అయితే లోటాకడ కావాలి నీకు. ఇలా తక్కువనే పోత్తా, పాలు బాగా లేవట, రేపడుసుంది తెత్తానన్నది. ఇలా కొన్నే పోసిందట, బాపు పట్టుకొచ్చిండు. అక్కకు పాలు కావాలి కాబట్టి షాయి మనిషికి బొట్టెడు తాగుదాం.
బొట్టెడా? ఆ బొట్టెడు ఏ పాట అవుతుందే? హుట్, నీ అవ్వ గుండె కూడా దాటది. నాకు లోటాకడ షాయ పోతేనే సరే, లేదంటావా ఇక చూసుకో.
ఏం చేస్తావురా?
ఏం చేస్తా, పాల ప్యాకెట్ తెచ్చుకుంటా పెట్టుకుంటా.
మా బొత్త పో, లొడలొడ నీళ్లు పోసి తాగుదూ పో.
హుట్, చిక్కా ఉండాలే. నీ అవ్వ అక్కకు పాల ప్యాకెట్ తెత్తగాని మనకి పాలు పెట్టు.
నీ ముఖం, నువ్వే పాల ప్యాకెట్ తేపో, అది మనకు సాయ పెడతా గాని అక్కకి ఈ పాలుండని.
సరే సరే, పాల ప్యాకెట్ పట్టుకొని వస్తావు.
పో పో, జల్ది పో. ఈ పోరంతోటి గండ ఉన్నది నాకు.
అబ్బా, నిమ్మలంగా కూసున్నాడు మా బాపు.
ఏంద్రా లేసుడితోటే ఎటో బయలుదేరినావు? ఇక తిరుగుడుకు కాలు రికా ఉండది.
నేను తిరగటానికి పోతలేను,